Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. ఈరోజు వీడియోలో అయితే నాకు తెలిసిన కొన్ని టిప్స్ని అయితే చూపించబోతున్నానండి, చూసేయండి. ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం ఆనియన్స్ని కట్ చేసినప్పుడు మన కంటి వెంబడైతే వాటర్ అయితే వస్తూ ఉంటాయి. అలా వాటర్ రాకుండా ఉండాలంటే మనం ఒక గిన్నెలో వాటర్ని అయితే వేసుకొని అందులో న్యూస్ పేపర్ని అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మనం ఎక్కడైతే ఆనియన్స్ని కట్ చేసుకుంటామో దాని పక్కన అయితే ఈ గిన్నెనైతే పెట్టేసుకోవాలండి. ఈ ఆనియన్స్ ఘాటు అనేది పేపర్ అయితే పీల్చేస్తుందండి. అప్పుడు మన కంటి వెంబడి వాటర్ అయితే రావన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసినట్లయితే మనం ఎన్ని ఉల్లిపాయలనైనా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. సెకండ్ టిప్ అయితే చూసేద్దామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చాకునైతే ఈ విధంగా మంట పైన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా హీట్ చేసుకున్న చాకుతో అయితే వీడియోలో చూపించిన విధంగా బాటిల్ని అయితే కట్ చేసుకోవాలండి. మీలో ఎవరైనా నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగానైతే కట్ చేసుకోవాలండి. మనం ఈ విధంగా కవర్లో ఉన్న పప్పును కానీ ఏదైనా కానీ స్టోరేజ్ చేసుకోవాలని అనుకున్నప్పుడు అవన్నీ కింద పడిపోతూ ఉంటాయి కదా అండి. అవి కింద పడిపోకుండా ఉండాలి అంటే ఈ విధంగానైతే బాటిల్ని అయితే చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగానైతే చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కవర్ని అయితే చేతితో ఈ విధంగా ప్రెస్ చేస్తూ పైకైతే లాగాలండి. తర్వాత బాటిల్పై ఉన్న మూతనైతే ఈ విధంగా పెట్టేసుకోవాలండి.
ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే ఒక గాజు సీసాలోకి అయితే దీనిని అయితే స్టోరేజ్ అయితే చేసుకుందామండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే ఈ గాజు సీసాలో స్టోరేజ్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఒక్కటి కూడా కింద పడకుండా చాలా నీట్గా వస్తాయండి. మనం డైరెక్ట్గా కవర్తో పోస్తే అయితే అన్నీ కింద పడిపోతూ ఉంటాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా నీట్గా వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్లయితే. థర్డ్ టిప్ ఏంటో చూసేద్దామండి. మనం చపాతీలను కానీ పూరీలను కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు చపాతీ కర్రకైతే చాలా డస్ట్ అయితే పట్టేస్తుంది కదా అండి. తర్వాత చపాతీ కర్రని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ని తీసుకొని దానిలో చపాతీ కర్రని అయితే పెట్టేసుకోవాలండి. దానిపైన కొన్ని వాటర్ని ఈ విధంగా వేసేసుకొని గల్లుప్పుని ఈ విధంగా చేతితో ప్రెస్ చేస్తూ క్లీన్ చేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా చేసినట్లయితే చపాతీ కర్ర అనేది చాలా నీట్గా అయిపోతుందండి. ఏ బ్యాక్టీరియా కూడా దానికి అస్సలు ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగానైతే రెండు వైపులా అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న చపాతీ కర్రనైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన రెండు వైపులా ఈ విధంగానైతే హీట్ చేసుకోవాలండి. అప్పుడే ఇది మనకు చాలా బాగా క్లీన్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అయిందో. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. మామూలుగా అయితే మనకి ఇంట్లో పాడైపోయిన పెన్నులు అయితే ఉంటాయి కదండి, దాని క్యాప్ను అయితే ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా క్యాప్ని తీసుకున్న తర్వాత ఒక టేపుని అయితే కట్ చేసుకొని క్యాప్కి అయితే పెట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగానైతే పెట్టేసుకోండి.
ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత క్యాప్ లోపల అయితే కొంచెం కాటన్ అయితే పెట్టేసుకోవాలండి. కాటన్ని పెట్టేసుకున్న తర్వాత అగరబత్తితో అయితే లోపలికి ఇలా ప్రెస్ చేస్తూ పెట్టేసుకోవాలండి. ఈవినింగ్ టైంలో మనకు దోమలు అయితే బాగా వస్తూ ఉంటాయి కదా అండి. దీనిని అయితే మీకు దోమలు అయితే ఎక్కడ ఎక్కువైతే ఉంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. మామూలుగా దేవుని ఫోటోల దగ్గర కూడా ఇది పెట్టేసుకోవచ్చండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. టిప్స్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్లయితే please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.